bjp కోసం కరిగిపోవడమే బీఆర్ఎస్ వ్యూహమా? తెలంగాణలో bjp గ్రాఫ్ క్రమంగా పెరుగుతుంది. ఎమ్మెల్సీ ఎన్నికల గెలుపుతో మరోసారి రుజువైంది. గెలుపు వరకు ఓకే, తర్వాత ఏంటి అనేది కమలం ఆలోచిస్తుంది. bjp తెలంగాణలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతోంది. ఇక్కడి వరకు బాగానే ఉంది. మరి బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి? కేసుల నుంచి తప్పించుకోవాలి అంటే bjp కోసం కరిగిపోవాల్సిందేనా? కాంగ్రెస్ కు ప్రజల్లో పెరుగుతున్న వ్యతిరేకత ఎవరికి లాభం అనేది తెలియాలంటే వాచ్ the story. భారత రాష్ట్ర సమితి వ్యూహాత్మక తప్పిదాలు చేస్తుంది. భారతీయ జనతా పార్టీకి పరోక్ష మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. ఫలితంగా ఇప్పుడు బీఆర్ఎస్ ఉనికి బీజేపీకి పెను సవాలుగా మారింది. టీచర్స్ పట్టభద్ర ఎన్నికల్లో bjp అభ్యర్థులు గెలిచిన తర్వాత ఇప్పుడు ఆ పార్టీకి పట్టపగ్గాలుండవు. ఆ పార్టీ మొదటి టార్గెట్ బీఆర్ఎస్. ముఖాముఖి పోరును ఖరారు చేసుకునే దశలో బీఆర్ఎస్ ను నిర్వీర్యం చేయడానికి చేయాల్సిందంతా చేస్తుంది. అందులో సందేహమే లేదు. తెలంగాణ ఉద్యమానికి కాంక్రీట్ గోడల సపోర్టుగా నిలబడిన ఉత్తర తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో bjp ఏడు స్థానాలు సాధించింది. చాలా నియోజకవర్గాల్లో రెండు స్థానాల్లో నిలిచింది. అక్కడ తీవ్రంగా నష్టపోయింది బీఆర్ఎస్ మాత్రమే. ఉద్యమ సమయంలో అక్కడ బీఆర్ఎస్ కు తిరుగు ఉండేది కాదు. పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి పరిస్థితి మరింతగా దిగజారింది. బీఆర్ఎస్ మూడో స్థానానికి పడిపోయింది. బీఆర్ఎస్ ఓట్ల బ్యాంక్ అంతా బీజేపీకి వెళ్లిపోయింది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బలంగా ఉన్న పోటీ చేయకపోవడంతో మొదటికే మోసం వచ్చింది. పోరంతా bjp కాంగ్రెస్ మధ్య ఉంటుందన్న వాతావరణం ఏర్పడింది. ఎలా చూసినా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ ఏమాత్రం సమస్య కాదు, అది ప్రత్యర్థి పార్టీ అవుతుంది. కానీ bjp అలా కాదు. బీఆర్ఎస్ స్థానాన్ని కైవసం చేసుకుని కాంగ్రెస్ పార్టీతో హోరాహోరీగా పోరుకు సిద్ధమవ్వాలని అనుకుంటుంది. బీఆర్ఎస్ బలాన్ని తన బలంగా మార్చుకొని వెళ్తుంది. ఇలాంటి సమయంలో బీఆర్ఎస్ తనను bjp నుంచి కాపాడుకోవాలి. ఓటు బ్యాంకుకు bjp వైపు వెళ్లకుండా చూసుకోవాలి. కానీ నిజంగా చేస్తుంది బీజేపీకి మరింత సహకరిస్తుంది. ఆ పార్టీ బలోపేతానికి అవసరమైన నిర్ణయాలు తీసుకుంటోంది. అది సహజంగా ఆశ్చర్యకరమే. కానీ కేసీఆర్ కు తప్పడం లేదు. బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు కేవలం కాంగ్రెస్ పార్టీపై పోరాడుతుంది. దాని వల్ల కూడా బీజేపీకే లాభం కలుగుతుంది. కాంగ్రెస్ పార్టీపై పెరుగుతున్న వ్యతిరేకత బీజేపీకే లాభిస్తుంది. ఆ పార్టీనే బలపడుతుంది. ఇప్పుడు ఉత్తర తెలంగాణలో bjp బీఆర్ఎస్ ను మించి ప్రభావం చూపిస్తుంది. బీఆర్ఎస్ ఇలాగే వ్యవహరిస్తే దక్షిణ తెలంగాణలోనూ అదే పని చేస్తుంది. అప్పుడు బీఆర్ఎస్ కు ఎక్కడా అవకాశం ఉండదు. అందుకు బీఆర్ఎస్ రాజకీయ వ్యూహాల్ని తక్షణం మార్చుకోవాల్సిన అవసరం ఉంది.